ప్రియులారా, నన్ను ఒక సెక్ట్కు సంబంధించిన వానిగా నన్ను మీరు ముద్ర వేయవద్దని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నా. I'm an inter denominational man. I'm an inter denomination. నేను ఎక్కడో పుట్టాను, ఎక్కడో పెరిగాను, ఏయో రీతిగా వచ్చాను. కానీ రేడియో పరిచర్యలో పిల్లల అందరూ కావాలి. Even Roman Catholics, they listen to my program. Even heathens, they listen to my program. Even atheist, they listen to my program. కాబట్టి కార్యక్రమాలు అందరూ వింటారు కాబట్టి అందరూ నాకు కావాలి. ఏ సిద్ధాంతాన్ని నేను సాధారణంగా నేను అంత తేలికగా ఆ సిద్ధాంతాన్ని నేను కొట్టివేసే మనిషిని కాదు పిల్లరా. కాబట్టి దయచేసి you please understand me. నన్ను మీరు అర్థం చేసుకునే వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఒక సేవకుడు వచ్చి నాట్యం చేయమంటాడు, ఇంకొక సేవకుడు వచ్చి నాట్యం చేయొద్దు అంటాడు. ఒక సేవకుడు వచ్చి భాషలు మాట్లాడమంటాడు, ఇంకొక సేవకుడు వచ్చి భాషలు మాట్లాడొద్దు అని అంటాడు. ఇంకొక సేవకుడు వచ్చి ఏమేమో ఏమేమో చెప్తాడు. నేను మీకు జ్ఞాపకం చేసేది ఏమిటనగా, ఇవి సిద్ధాంత వ్యత్యాసాలు. ఇవి కాదు మనకు కావాల్సింది. నిర్మలమైన పాలు, నిర్మలమైన దేవుని యొక్క వాక్యంలో మీరు పెరగాలని ప్రభు పేరిట మీరు నాట్యం ఆడినా నాట్యం ఆడకపోయినా, దయచేసి నా మాట వినండి. మీరు నాట్యం ఆడినా నాట్యం ఆడకపోయినా, మీరు భాషలు మాట్లాడినా భాషలు మాట్లాడకపోయినా, దయచేసి భాషలు మాట్లాడితే అది పరిశుద్ధాత్మ నింపుదల అనటానికి అవకాశం లేదు. నాట్యం ఆడితే కనుక పరిశుద్ధాత్మ నింపుదల అనటానికి అవకాశం లేదు. భాషలు మాట్లాడగా మౌనంగా ముచ్చిగా ఉంటే నేను వారికంటే భక్తిపరును అనటానికి వీలు లేదు. పిల్లలు, నేను జ్ఞాపకం చేస్తున్నా, బేసికల్గా నేను మనవి చేస్తున్నా, మన యొక్క సంఘంలో నాట్యము చేసినా నాట్యం చేయకపోయినా, భాషలు మాట్లాడినా భాషలు మాట్లాడకపోయినా, భాషలు మాట్లాడిన వారు భాషలు మాట్లాడిన వారు గొప్ప భక్తులు కాదండి. భాషలు మాట్లాడిన వారు గొప్ప భక్తులు కాదు. నాట్యం ఆడిన వారు గొప్ప భక్తులు కాదు. లేక ఏమేమో ఏమేమో చేసిన వారు గొప్ప భక్తులు కాదు. వారు అలా చేస్తారు, మేము అలా చేయమండి, మేము భక్తులము అనటానికి వీలు లేదు.
అబ్రహాం గారి 75 సంవత్సరాలు, 75 సంవత్సరాలు మీరు ఆలోచించాలి. 75 సంవత్సరాలు మనకి ఆయనతో ఎవరికి అవసరం ఉంది? మనకి ఇంట్లోనే 75 సంవత్సరాలు ఎవరైనా పెద్దవారు ఉంటే మాట వినం. ఇంట్లోనే 75 సంవత్సరాలు వారితో ఉంటే ఏదైనా పని చెప్పాలంటే మనం సందేహిస్తుంటాం, ఏదైనా చెయ్యాలంటే సందేహిస్తుంటాం. కానీ మీరు అనొచ్చు ఆ కాలంలో ఆరోగ్యం, ఎస్ ఆ కాలంలో ఆరోగ్యం, కానీ ఆయన సంతానం లేదు, ఆయన జీవితంలో ఫలించే వ్యక్తిగా ఆయన జీవించట్లేదు. కానీ దేవుడు ఆయన హృదయాన్ని చూశారు. దేవుడు ఆయన ఇచ్చిన పిలుపులో ఆయన చూపెట్టిన విధేయతని మన జీవితాల్లో గమనించారు. అనేక మార్లు మనం దేవుణ్ణి బాధ పెట్టాం, అనేక మార్లు దేవుడికి అవిధేయతులుగా జీవించాం, అనేక మార్లు దేవుడు కన్నీరు కార్చేటట్టు మనం చేశాం. కానీ దేవుడిని కన్నీరు తుడిచే దేవుడుగానే ఉన్నారు. కానీ మీరు నేను కన్నీరు కార్చేటట్టు దేవుడు ఎప్పుడు చేయలేదు.
ఆ కన్నీరు కార్చేటట్టు వచ్చినా అవి ఆనంద బాష్పాలుగానే ఉండేటట్టు దేవుడు చేశారు. కానీ ఎన్నడూ కూడా మనం దుఃఖపడిపోయి బాధలో ఉండిపోయేటట్టు, ఒంటరితనాన్ని అనుభవించేటట్టు దేవుడు ఎన్నడూ కూడా చేయలేదు అనేది గమనించాలి. ఈరోజు మనం ఈ ఆరాధనకు వచ్చాం. ఈ ఆరాధనకు వచ్చినప్పుడు మన జీవితాల్లో ప్రేమ ఫలించట్లేదేమో, భార్యాభర్తల జీవితాలు, కుటుంబంలో ఐక్యత ఫలించట్లేదేమో, మన కెరియర్స్లో మనం ఫలించకుండా జీవిస్తున్నామేమో, గర్భఫలంలో ఫలించకుండా జీవిస్తున్నామేమో, మనం అనుకున్న పనులు వ్యాపారంలో మనం ఫలించకుండా మనం జీవిస్తున్నామేమో. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడిపై మనం ఆధారపడి దేవుడికి విధేయులుగా మనం జీవిస్తే, ఆ విధేయతలో ఎన్నడూ కూడా ఏ అనుమానం లేకుండా మనం జీవిస్తే దేవుడు తప్పనిసరిగా మన విధేయతని ఆశీర్వదించే దేవుడు అనేది మనం గమనించాలి. ఒక భక్తుడు అన్న మాట, విధేయతలో అనుమానం అన్నది ఉంటే కార్ స్టార్ట్ చేసి హ్యాండ్ బ్రేక్ వేసుకొని నడుపుతున్నట్టే, హ్యాండ్ బ్రేక్ వేసుకుంటే నడిపితే బండి వెళ్తున్నట్టు కనపడుతుంది, శబ్దం వస్తుంది, అదేదో లాగుతున్నట్టే ఉంటుంది అనేది గమనించాలి. కానీ మన జీవితాల్లో ఆలోచించవలసింది, విధేయతలో అనుమానము, విశ్వాసంలో అనుమానం లేకుండా మనం జీవిస్తే తప్పనిసరిగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. What you mean by faith? విశ్వాసులకు తండ్రి, ఏ మ్యాన్ ఆఫ్ ఫెయిత్ అనేది మనము అబ్రహాం గారి గురించి మాట్లాడుతుంటాం. దేవుడి స్నేహితుడుగా మనం అబ్రహాం గారి గురించి మాట్లాడుతుంటాం. కానీ ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోండి, FAITH. F అనగా ఫర్, ఏ అనగా ఆల్, I అనగా ఐ అనగా FAIT అనగా ట్రస్ట్, H అనగా హిమ్ అనేది మనం గమనించాలి. For all I trust him అనగా సమస్తములో నేను ఆయన యందు విశ్వాసం కలిగి జీవిస్తాను అనేది గమనించాలి. I trust him in everything, in everything I trust him. Faith అనే దానికి ఒక మాట నిర్వచనం ఏంటిదనగా, విశ్వాసం అనగా ఏంటిదనగా మనం చూడని దానిని మనం నమ్మి దేవుడి యందు విధేయత చూపెట్టడం. విశ్వాసం అనగా మనం ఏదైతే చూడలేమో, అనగా మనం దేని కొరకైతే మార్పు కొరకైతే ప్రార్థిస్తున్నామో, ఏ ఫలమైతే మన జీవితాలను మనం ప్రార్థిస్తున్నామో, ఏ కెరియర్లో అయితే మనం సక్సెస్ కావాలని మనం ప్రార్థిస్తున్నామో, అది మనం చూడలేకపోయినా దాని యందు విశ్వాసం కలిగి నమ్మి మనం జీవిస్తే విశ్వాసానికి కలిగిన ఫలితం ఏంటిదనగా మనని చూడని దానిని చూసే విధంగా విశ్వాసం మన జీవితాల్లో చేస్తుంది అనేది గమనించాలి.